Nellore AC stadium ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా 2025 నూతన సంవత్సర కేక్ కట్ చేసి, నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరించి ఘనంగా సంబరాలు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు బిరదవోలు రామ్మోహన్ రెడ్డి, కార్యదర్శి నసీర్ అహ్మద్, కోశాధికారి సుబ్బారాయుడు, ఫ్రెండ్స్ వాకర్స్ గౌరవ సలహాదారుడు నలుబోలు బలరామయ్య నాయుడు మరియు ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు ఘనంగా నూతన సంవత్సర వేడుకలు నిర్వహించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
ముద్దుల పెట్టినా.
అంబేద్కర్ బుష్. Photo photo. ఓ Suresh photo.
Suresh మన ఫోటో.
దీనిలో మన దాంట్లో ఉండాలి కదా.
మళ్ళీ ఇద్దాం ఫోటో.
మన దాంట్లో ఉండాలి.
Happy happy new year, happy happy new year.
దాదా. చచ్చినోడివే. ఇంకేమిలే? ఆయన పెట్టుకోండి, నేను పెడుతున్నాడు. చచ్చినోడే. కావాలని పెడుతున్నాడు. ఒక్కొక్కరు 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 బోర్డు అడ్డం లేకుండా.
నా పేరు రామ్మోహన్ రెడ్డి, ఫ్రెండ్స్ వాకర్స్ అధ్యక్షుడిని. ఈ 2024 అధ్యక్షుడిగా ఎన్నికయ్యాను. మా అంటే 24 సంవత్సరంలో మా శాయశక్తుల ఈ కార్యక్రమాలు చేశాము కాబట్టి బాగానే దిగ్విజయం చేశాము. అందువల్ల ఇంటర్నేషనల్ వాకర్స్ ఒక బెస్ట్ సర్వీస్ మనకి మెడల్ వచ్చింది, ఈ మెడలు. కాబట్టి మన ఫ్రెండ్స్ వాకర్స్ మిత్రులందరూ ఎప్పుడు ఏది అడిగినా మనకు కాకుండా అడగకుండా అడిగిన వెంటనే ఆ డబ్బులు ఏదైనా ఇవ్వడం కానీ, ఏదైనా ఫంక్షన్ చేయడం కానీ అందరు చేశారు. కాబట్టి అందరూ ఫ్రెండ్స్ వాకర్స్ మిత్రులకు పేరు పేరున ధన్యవాదాలు. అందరూ ఫ్రెండ్స్ వాకర్స్ మిత్రులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ విరమిస్తున్నాను.
ఫ్రెండ్స్ వాకర్స్ గౌరవ సలహాదారుడు, వాకర్స్ ఇంటర్నేషనల్ 203 జిల్లాకి ఎలక్ట్ గవర్నర్గా నియమితులయ్యి ఉన్నాను. ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఉన్న ఫ్రెండ్స్ వాకర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు నూతన ఆంగ్ల సంవత్సర వేడుకలు ఘనంగా జరుపుకున్నాం. కేక్ కట్ చేసుకున్నాం, స్వీటు హాటు పంచుకున్నాం, క్యాలెండర్లు ఇచ్చుకున్నాం. అందరినీ కూడా ఒకరికొకరు కరచాలనం చేసి 2024 సంవత్సరాన్ని కష్టాలైన నష్టాలైన అన్నీ దాటుకొని 2025లో అడుగు పెడుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా ఉండాలని. 2025 అంటే అంకె టోటల్ కూడా 9 వచ్చింది. ప్రతి ఒక్కరికి కూడా నచ్చి మెచ్చే అదృష్ట సంఖ్య అది. ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండాలని. ఆ ఫ్రెండ్స్ వాకర్ అసోసియేషన్లో ఈ మధ్య జరిగిన డిస్ట్రిక్ట్ కాన్ఫరెన్స్లో ఎన్నో అవార్డులు సంపాదించాం. అలాగే ఏలూరులో జరిగిన వాకర్స్ ఇంటర్నేషనల్లో కూడా అవార్డులు బెస్ట్ సర్వీస్ అవార్డు తెచ్చుకున్నాం. క్యాష్ అవార్డు 15,000 రూపాయల cash award Walkers International president V Muralimohan Rao చేతుల మీదుగా మా ప్రెసిడెంట్ రామ్మోహన్ రెడ్డి గారు అందుకున్నారు. ఇదంతా సభ్యుల సహకారం, చేసిన సేవా కార్యక్రమాలు, ప్రతి నెల చేసే బీపీ షుగర్ కార్యక్రమాలు కానీ, డాక్టర్ అవేర్నెస్ ప్రోగ్రాంలు కానీ, సమ్మర్లో మంచినీళ్లు సప్లై కానీ, మజ్జిగ సప్లై కానీ, పౌష్టికాహారం సప్లై కానీ, ఇవన్నీ కూడా ప్రతి నెల ప్రతి ఆది నెలలో పుట్టిన వారికి ప్రతి ఆఖరి ఆదివారం శతమానం భవతి వేడుకలు జరుపుకోవడం కానీ, ప్రతి పండుగను కూడా ఫ్రెండ్స్ వాకర్ సభ్యులు ఒకటని కాకుండా హిందువులు కానీ, ముస్లింలు కానీ, క్రిస్టియన్స్ కానీ అన్ని పండుగలు కూడా సమతుల్యంగా అన్ని పండుగలు కూడా ఫ్రెండ్స్ వాకర్ చేస్తూ సభ్యులందరూ కూడా మాకు బాగా సహకరిస్తున్నారు. కొత్త టీము కూడా ప్రతి సంవత్సరం మారుతుంటారు. ఈ సంవత్సరం జనవరి 8వ తారీఖున కొత్త టీముని ఎన్నుకున్నాం, కిలారి శ్రీనివాసం నాయుడిని ప్రెసిడెంట్గా. అందరూ కూడా సభ్యులందరూ కూడా మా వాళ్ళు ఎంతో ఒక మాట మీద రాముడు గీసిన గీత దాటని విధంగా ఒక కట్టుబడి ఉన్నాము. స్టేడియంలోనే మంచి పేరు సంపాదించుకున్నాం, ఇంటర్నేషనల్లో కూడా మంచి పేరు సంపాదించుకున్నాం. అందరికీ కూడా యాక్ట్ వారికి, ఛానల్ 9 వారికి, అందరికీ కూడా, ప్రేక్షకులకు కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
2024కు ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ కార్యదర్శిగా ఉన్నాను. మరి ఈ కార్యదర్శిగా మనం చేసేటటువంటి కార్యక్రమాలన్నీ కూడా సవ్యంగా, సజావుగా, నిరాటంకంగా, నిర్విఘ్నంగా అన్నీ జరిపాం. కాబట్టి వాళ్ళు బెస్ట్ సెక్రటరీ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ప్రతి కార్యక్రమంలోనూ మన సభ్యులందరూ, ఫ్రెండ్స్ వాకర్ సభ్యులందరూ కూడా, మా టీం మొత్తం, మా యొక్క పిఎస్టి సభ్యులందరూ కూడా సహకరిస్తూ, మా యొక్క ఫ్రెండ్స్ వాకర్స్ సభ్యులందరూ కూడా సహకరిస్తూ మాకు ముందుకు తీసుకెళ్లారు. మరి దీన్ని అందుకనే మనం గ్రౌండ్లో కానివ్వండి, వాకర్స్ ఇంటర్నేషనల్లో కానీ, డిస్టిక్లో కానీ మంచి పేరు సంపాదించుకున్నాం. అందుకనే మంచి మంచి అవార్డులు కూడా అందుకున్నాం. ఈ సంవత్సరం 15,000 రూపాయలు క్యాష్ అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. కాబట్టి మనం వచ్చేటటువంటి టీం కూడా అలాగే భవిష్యత్తులో మంచి మంచి కార్యక్రమాలు నిర్వహించి మన ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.